Vikarabad జిల్లా పరిగిలో భారీ వర్షం కురిసింది. 2 గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి రోడ్లపైన లోతట్టు ప్రాంతాల్లో భారీగా వర్షపు నీరు నిలిచింది. వర్షపు నీరంతా రోడ్లపై ఉండడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. Vikarabad జిల్లా పరిగిలో భారీ వర్షం కురిసింది. 2 గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి రోడ్లపైన అలానే లోతట్టు ప్రాంతాల్లో భారీగా ఆ వర్షపు నీరు నిలిచిపోయింది. వర్షపు నీరంతా రోడ్లపై ఉండడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. మరోవైపు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో గంటన్నర నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. రహదారులు జలమయమయ్యాయి. ప్రధాన రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి.